ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దుకు ఆమోదం తెలిపింది ఏపీ అసెంబ్లీ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ లోపపు ఇష్టంగా ఉందన్నారు ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చామన్నారు సీఎం చంద్రబాబు ప్రజల ఆస్తులు ప్రాణాలకు రక్షణగా ఉంటామన్నారు ఈ చట్టాన్ని అమల్లోకి తెస్తూ జారీ చేసిన జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు రహస్యంగా దాచిపెట్టారు మనం అడిగితే దానికి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితి వచ్చారు ఇలాంటివన్నీ చూసిన తర్వాత దిశ చాలా ప్రమాదకరమైన చట్టం నేను మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని మీటింగుల వేళ చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం మేము వచ్చిన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పాం ప్రజలు నమ్మారు ఎంత భయంకరంగా అంటే దిశ ఒక అభద్రతా భావనకు లోనారు మళ్ళీ దుర్మార్గమైన ప్రభుత్వం వస్తే మా ఆస్తులకు మాకు రక్షణ ఉండదు అనే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష కొంతమంది ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళారు వాళ్ళకు భూములు ఉన్నాయి వేరే దేశాలకు వెళ్ళారు వేరే రాష్ట్రాలకు వెళ్ళారు వాళ్ళు కానీ ఒక్కొక్కసారి రికార్డులు చెక్ చేసుకోకపోతే రికార్డులు మారిస్తే తర్వాత ఆ భూమి ఆటోమేటిక్గా డీమిట్ క్లాస్ పెట్టి చేస్తే నోటీసులు కూడా పర్ ఇలాంటి చాలా ఉన్నాయి అధ్యక్ష ఏది ఏమైనా మేము చెప్పాం చెప్పిన తర్వాత చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం హామీ ప్రకారం మొదటి సంతకం ఏదైతే నేను చెప్పానో డిఎస్సీ అని మొదటి ఐదు సంతకాల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా పెట్టి రద్దుకు ప్రతిపాదన పెట్టాం మొదటి కేబినెట్ లో దీన్ని ఆమోదించాం మొదటి అసెంబ్లీలో దీన్ని మళ్ళా ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఇది ప్రవేశపెట్టాం